అను.
ఏమనాలి?
పాట పాడు.
ఎందుకు పాడేది? ఈ వాల్కల్ల వయ్యారి తేనెకల్ల సింగారి. మరే నేను క్వశ్చన్ అడుగుతా చెప్పు మరి.
ఏంటిది?
చనిపోయిన పక్షి ఎందుకు ఎగరలేదు?
చనిపోయింది కాబట్టి.
Wow, crazy answer.
ఏ నిజంగానా? ఏమో తెలుదు.
సరే, రెక్కలున్న పక్షి, ఆహా, చనిపోయిన పక్షి రెక్కలున్నాయి కానీ ఎగరలేదు, ఎందుకు అది?
పక్షి కాబట్టి.
బా, ఏం చెప్పాము.
అంతేగా. బాయ్.
చనిపోయిన పక్షి ఎగరలేదు కాబట్టి. అబ్బా, ఇంకా చాలు, ఇంకా చాలు, ఇంకా చాలు తీ. ఎందుకు ఎందుకు
ఏ ఇదొక షేడ్ వస్తుంది, ఇదొక షేడ్ వస్తుంది.
నా ఫోన్ ఎన్ని రకాలు వస్తుందో చూడు. అబ్బా, సూపర్ సూపర్.
పింక్ ఆరెంజ్, పింక్ ఆరెంజ్.
అవును, వావ్, బాగుంది బాగుంది నా మొబైల్, మంచి మొబైల్.
నీ అమ్మ కాదురా, నా అమ్మ పసుకో.
చాలు ఇంకా చాలు.